AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ముందుగా మన AVM NEWS ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు ప్రతి ఒక్కరూ మన వీడియోను కూడా పూర్తిగా చూడండి. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు: గ్రామాలలో ప్రత్యేక అధికారుల పాలన, చట్ట ప్రకారం పనులు నిర్వహించాలి, జగిత్యాల జిల్లా కలెక్టర్. ఇండ్ల మధ్య నుంచి వైన్ షాప్ తొలగించండి, కలెక్టర్కు ఫిర్యాదు చేసిన మహిళలు. పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే బిరుదు రాజమల్లు మృతి. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు: గ్రామాలలో ప్రత్యేక అధికారుల పాలన, చట్ట ప్రకారం పనులు నిర్వహించాలి, జిల్లా కలెక్టర్ షేక్ యాస్మిన్ బాషా. ప్రత్యేక అధికారుల పాలనలో గ్రామాల్లో అభివృద్ధి పథంలో చట్ట ప్రకారం పనులు నిర్వహించాలని జిల్లా కలెక్టర్ షేక్ యాస్మిన్ బాషా అన్నారు. సోమవారం రోజు ఐడిఓసి సమావేశ మందిరంలో గ్రామ పంచాయతీ అధికారుల శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఈ నెల ఒకటి నుండి గ్రామ పంచాయతీలు ప్రత్యేక అధికారుల పాలన కొనసాగుతున్న దృష్ట్యా గ్రామాలను అభివృద్ధి చేయాలని, ప్రభుత్వ పథకాలను సమర్థవంతంగా పంచాయతీరాజ్ చట్టం ప్రకారం నిర్వహించాలని అన్నారు. గ్రామాలలో పారిశుద్ధ్య, మంచినీటి సరఫరా, పన్నుల వసూళ్లు, వివిధ పథకాల కింద చేపట్టే పన్నుల పరిశీలన చేయవలసి ఉంటుందని తెలిపారు. ఈ నెల ఏడు నుండి పదిహేను వరకు ప్రత్యేక పారిశుద్ధ్య డ్రైవ్ను నిర్వహించాలని తెలిపారు. బకాయిలు చెల్లింపులు, పారిశుద్ధ్య, వీధి దీపాల విద్యుత్ బిల్లులు చెల్లింపులు, మల్టీపర్పస్ వర్కర్ల వేతనాల చెల్లింపులు, ట్రాక్టర్ల ట్యాంక్ వాయిదాలు చెల్లింపులు చేయాలని తెలిపారు. అలాగే ఇంటి పన్నుల వసూళ్లు నిర్వహించాలని తెలిపారు. జాతీయ హుమ ఉపాధి హామీ పథకం కింద చేపట్టే పనులను నిన్న జగిత్యాల జిల్లా కలెక్టరు జగిత్యాల జిల్లా కలెక్టరు కార్యాలయంలో గ్రామ పంచాయతీలకు ప్రత్యేక అధికారులు నియమించడం జరిగింది. ఆ వారితోటి గ్రామ పంచాయతీల ప్రత్యేక అధికారుల సమావేశంలో వారు పంచాయతీరాజ్ చట్టం ప్రకారం అని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి, పూర్తి అవగాహన కల్పించుకోవాలి. అదేవిధంగా గ్రామాలలో ఏ విధంగా పరిపాలన చేయాలని కూడా వారు పలు ఆదేశాలు, సూచనలు కూడా ఇవ్వడం జరిగింది. విధులపై మీకున్నటువంటి బాధ్యతలపై ఎవరు కూడా నిర్లక్ష్యంగా వ్యవహరించకూడదు. ఎవరైనా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే మాత్రం కఠిన చర్యలు తీసుకుంటామని వారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది, హెచ్చరించడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా మంచినీటి సరఫరా కావచ్చు, పారిశుద్ధ్యం కావచ్చు, వీధి దీపాలు కావచ్చు, ఈ విధంగా పూర్తి స్థాయిలో ప్రజలకు ఇబ్బంది కరక ఇబ్బంది రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా ప్రత్యేక అధికారులపై ఉన్నదని కూడా వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రత్యేక అధికారులు కూడా పూర్తి స్థాయిలో ప్రభుత్వ ఆదేశాలను పంచాయతీరాజ్ చట్టం ప్రకారం మాత్రమే నడుచుకోవాలని కూడా ఎక్కడ కూడా నిర్లక్ష్యానికి నిర్లక్ష్యం వహించకూడదని కూడా వారు చెప్పడం జరిగింది. మరొక ప్రముఖమైన వార్త, ఇండ్ల మధ్య నుంచి వైన్ షాప్ తొలగించండి, కలెక్టర్కు ఫిర్యాదు చేసిన మహిళలు. అక్కడ వేరే ఇష్యూ ఉంది అంటూ దాటవేసేందుకు ప్రయత్నం చేసిన ఎక్సైజ్ అసిస్టెంట్ సూపరింటెండెంట్. తమ ప్రాంతంలో జనవాసాల మధ్య ప్రభుత్వ వైన్స్ ఏర్పాటు చే వైన్స్ పర్మిట్ రూమ్ల పట్ల మహిళలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని వెంటనే వాటిని అక్కడి నుంచి తొలగించాలని మహిళలు జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. జగిత్యాల జిల్లా కేంద్రంలో ఇరవై రెండవ వార్డులోని బైపాస్ రోడ్లో షాప్ నంబర్ నాలుగు ఏర్పాటు అయింది. దానికి అనుబంధంగా అదే ప్రాంతంలో పర్మిట్ రూమును కూడా నిర్వాహకులు ప్రారంభించారు. ఆ ప్రాంతంలో మందుబాబులు రోడ్డుపైనే అయితే ఇది పరిస్థితి. మనకు వైన్ షాపులు పెట్టడమే తప్ప అనుకుంటే ఆ ప్రాంతంలో వైన్ షాప్తో పాటు అక్కడ దాంతోపాటు అంటే అక్కడ నిర్వహణకు ఆ సిట్టింగ్ కోసం కూడా పర్మిషన్స్ ఇవ్వడము చాలా దారుణమైన వ్యవస్థ అక్కడ. ఎందుకంటే ప్రజలు నివసించే ప్రాంతము అక్కడ ఈ పూర్తి స్థాయిలో ప్రజలు నివసించే ప్రాంతం కాబట్టి అక్కడ ఉండకూడదు. అక్కడ మహిళలకు కావచ్చు, విద్యార్థిని విద్యార్థులకు కూడా చాలా ఇబ్బందులకు గురవుతున్నారు అక్కడ. వీరు జగిత్యాల జిల్లా కల కలెక్టర్కు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆ వైన్ షాపులు తొలగించాలని కూడా అక్కడ కలెక్టర్ కూడా పూర్తి స్థాయిలో సంబంధిత ఎక్సైజ్ అధికారులను కూడా పిలిచి మాట్లాడినప్పుడు కూడా వాళ్ళు ఆ జవాబుదారితనంతో దాటవేరిన ధోరణి, పొంతనలేని సమాధానం చెప్పడం వల్ల కూడా కలెక్టరు సీరియస్ కావడం జరిగింది. వెంటనే అక్కడ నుంచి ఆ యొక్క వైన్ షాప్ను తొలగించాలని కూడా పూర్తి స్థాయిలో ఆదేశాలు ఇవ్వడం కూడా జరిగింది. మరొక ప్రముఖమైన వార్త, దివికెగసిన మాజీ ఎమ్మెల్యే బిరుదు రాజమల్లు బీసీ ముద్దు బిడ్డగా ఉమ్మడి జిల్లాలో గుర్తింపు, ప్రజల మనిషి బిరుదు ఇక లేరు. శోక సముద్రంలో పెద్దపల్లి నియోజకవర్గ ప్రజలు. బిరుదు రాజమల్లు హైదరాబాద్లో మాజీ ఎమ్మెల్యే, పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే, తను హైదరాబాద్ తన నివాసంలో ఆకస్మిక మరణం చెందడం జరిగింది. గుండెపోటుతో వారు మరణించడం జరిగింది. బిరుదు రాజమల్లు పెద్దపల్లికి ఎమ్మెల్యేగా బాధ్యతలు నిర్వహించడం జరిగింది. వారు పెద్దపల్లి ప్రాంతంలో సుపరిచితుడు. ముఖ్యంగా బీసీ బిడ్డగా బీసీ సామాజిక వర్గంలో ఉమ్మడి జిల్లాలోనే మంచి ప్రాముఖ్యత, మంచి పేరు కూడా ఉంది వారికి వ్యక్తిగతంగా కూడా. అక్కడ పెద్దపల్లి ప్రాంతంలో ముఖ్యంగా పెద్దపల్లి నియోజకవర్గంలో అన్న అనే ఒక పిలుపుకు బిరుదు రాజమల్లు ప్రత్యేక గుర్తింపు ఉంది. అన్న అంటే ఎవరంటే బిరుదు రాజమల్లు అనే ఒక అక్కడి ప్రజలు తప్పకుండా చెప్తారు. అయితే పెద్దపల్లి ప్రాంతంలో వారికి మంచి పేరు, మంచి ప్రాముఖ్యత ఉంది. ఆ ప్రాంతానికి కూడా అనేక సేవలు కూడా చేయడం జరిగింది. వారి పేరుకు ఇప్పటికీ ప్రత్యేకత ఉంది. తమ్ముడు అని ముద్దుగా పిలిచేవారు అంద అందరినీ. ఇది చాలా బాధాకరమైన విషయము. బిరుదు రాజమల్లు పెద్దపల్లికి ఎమ్మెల్యేగా వారి సేవలు కూడా అందించడం జరిగింది. హైదరాబాద్లో వారి స్వగృహంలో గుండెపోటుతోటి అకార అకారణ అకారణీయమైన మరణించ మరణించడం జరిగింది వారు.